బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ శుభదినాన బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ప్రతి ఉదయము ఒక శ్రేష్టమైనటువంటి వాక్కు చేత మనల్ని దర్శిస్తూ ఉండగా ఈ శుభదినాన కూడా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయం యాభై వచనాన్ని చదువుకుందాం. అందుకు యేసు, అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట వీటికంటే గొప్ప కార్యములు. దేవుడు నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తుండొచ్చు. పాపం నుండి విడిపించి పరిశుద్ధమైన జీవితాన్నిచ్చి, రోగం నుండి విడిపించి సంపూర్ణ స్వస్థతనిచ్చి, కరువు నుండి తప్పించి సమృద్ధినిచ్చి, నిందల అవమానములు కొట్టివేసి గొప్ప ఖ్యాతినిచ్చి, లేమిలో దరిద్రతలో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదించి ఐశ్వర్యవంతునిగా తీర్చిదిద్ది తన మహిమను కనపరిచి హెచ్చించినప్పుడు నా దేవుడు నా యెడల గొప్ప కార్యములు చేసి ఉన్నాడని దేవుణ్ణి స్తుతించి ఉండవచ్చు, దేవుణ్ణి గొప్ప చేసి ఉండవచ్చు. దేవుడు నిజముగా నా ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు, నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడని దేవుణ్ణి ఘనపరిచి కూడా ఉండొచ్చు ప్రియులారా. అయితే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మాటలో యోహాను సువార్త మొదటి అధ్యాయం యాభై వచనం మాట ప్రకారం వీటికంటే కూడా వీటికంటే కూడా గొప్ప కార్యములు నువ్వు చూస్తావని ఈ శుభదినాన దేవుడు మాట్లాడుతున్నాడు. భక్తుడైనటువంటి నతనయేలుతో దేవుడు వీటికంటే గొప్ప కార్యాలు చూస్తావని దేవుడు సెలవిస్తూ ఉంటే ఉన్నాడు. నేను ఇక్కడ కూర్చున్న సంగతి, అక్కడ నిలబడిన సంగతి, ఇవన్నీ ఈయనకు ఎలాగ తెలుసు అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు.
అయితే దేవుడు అంటున్నాడు, వీటికంటే కూడా నువ్వు ఇక్కడ కూర్చున్న సంగతి, నేను నీతో మాట్లాడిన సంగతికి నువ్వు ఆశ్చర్యపోతున్నావు, వీటికంటే కూడా గొప్ప కార్యాలను నువ్వు చూస్తావని దేవుడు ఆయనకు ధైర్యం ఇస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో భక్తులతో దేవుడు మాట్లాడిన ప్రతిసారి కూడా వీటికంటే గొప్ప కార్యాలను నువ్వు చూస్తావని దేవుడు తన శిష్యులతో అంటాడు. ప్రియులారా, నేను చేసే కార్యాలకు మీరు ఆశ్చర్యపోవద్దండి, వీటికంటే కూడా నాకంటే మీరు గొప్ప కార్యాలు మీరు చేస్తారని దేవుడు వారి విశ్వాసాన్ని బలపరచుటకై, వారిని ధైర్యపరచుటకై ఈ మంచి మాటలు దేవుడు తెలియజేస్తాడు ప్రియులారా. అలాగే సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు గొప్ప కార్యాలు ఎందుకు చేస్తాడు అని అంటే ఆయన గొప్పవాడు గనక ఆయన కార్యాలన్నీ గొప్పగానే ఉంటాయి ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం ముప్పై వచనం మనం చదువుకుంటే, నా వెనుక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడు ఆయనని నేను ఎవరిని గూర్చి చెప్పితినో ఆయనే ఈయన. ఆయన శ్రేష్టమైన దేవుడని చెప్తూ ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకరుడని చెప్తూ ఉన్నాడు. ఆలోచనకర్త అని చెప్తూ ఉన్నాడు. ఏ కార్యమైనా నీ జీవితంలో చేయటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మార్కు సువార్త పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదువుకుంటే, మొదటి వారు కడపటి వారు అయిపోతూ ఉన్నారు, కడపటి వారు మొదటి వారు అయిపోతూ ఉన్నారు. ఎందుకు అనంటే దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా దేవుణ్ణి ప్రముఖునిగా ఎంచుకుంటూ ఉన్నారు, దేవుణ్ణి శ్రేష్టమైన స్థానములో ఉంచుతూ ఉన్నారు. ఎవరు దేవుణ్ణి శ్రేష్ఠునిగా ఎంచుతూ ఉన్నారో, ప్రముఖునిగా ఎంచుకుంటున్నారో వారందరూ కూడా మొదటి వారు అయిపోతూ ఉన్నారు. మొదటి వారం అనుకుంటున్నటువంటి వారందరూ కూడా కడపటి వారు అయిపోతూ ఉన్నారు. ఏ ఏ విషయాల్లో అలాగ అయిపోతూ ఉన్నారు అని అంటే అన్ని విషయాల్లో ఏ విషయమైనా తీసుకోండి ప్రియులారా, వారు మొదటి వారు అయిపోతూ ఉన్నారు. దేవుని ఆజ్ఞానుసారంగా జీవించేటువంటి వారందరూ కూడా మొదటి వారుగా ఉండబోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి వారందరూ కూడా హెచ్చింపబడుతూ ఉన్నారు. దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తూ దేవుణ్ణి సంతోషపెడుతున్నటువంటి వారందరూ కూడా పైవారుగా ఉండిపోతూ ఉన్నారు. దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి వారందరూ కూడా తలగా ఉండబోతూ ఉన్నారు. దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి వారందరూ కూడా భూమి మీద ఉన్నటువంటి సమస్త జనముల కంటే ఎక్కువగా వారు హెచ్చింపబడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు చేయబోతున్నటువంటి కార్యములన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇంకా ఇంకా దేవునికి లోబడి, ఇంకా ఇంకా దేవుని సంతోషపెడుతూ, ఇంకా ఇంకా దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తూ దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఆయన ఇచ్చినటువంటి మాట ఏంటంటే, వీటికంటే గొప్ప కార్యములు చూస్తావు.
దేవుడు నీ జీవితంలో ఎన్నెన్ని గొప్ప కార్యాలు చేసి చూపించాడో వాటన్నిటికంటే కూడా నీ వారికంటే నిన్ను మొదటివానిగా, నీ వారికంటే పైవారినిగా, నీ వారికంటే తలగా, నీ వారికంటే గొప్పవారినిగా అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు విరివిగా జరిగించి దేవుడు నిన్ను గొప్ప చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. చాలాసార్లు చాలామంది గొప్పవారు అయిపోతూ ఉన్నారు, కానీ నేను గొప్పగా దీవించబడలేకపోతున్నాను, దేవుని యొక్క అత్యధికమైనటువంటి ఆశీర్వాదాన్ని నేను కోల్పోతూ ఉన్నానని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు ఇచ్చినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి అద్భుత కార్యముల కంటే కూడా ఇంకా ఇంకా విలువైన, ఘనమైన, శ్రేష్టమైన కార్యములు చేసి చూపించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చాలామంది దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి కొనియాడుతూ, దేవుని ఆజ్ఞానుసారంగా వారు జీవిస్తూ ఉన్నప్పుడు చాలా విషయాల్లో దేవుని దగ్గర క్షమాపణ కోరుకొని, ప్రభువా ఈ విషయంలో నేను తప్పిపోయానయ్యా, జారిపోయాను, పాపానికి చోటిచ్చాను, లోకానికి చోటిచ్చాను అని హృదయపూర్వకంగా దేవుని దగ్గర ఒప్పుకున్న ప్రతి వారిని కూడా దేవుడు అత్యధికంగా ఆశీర్వదించాలని, వారి జీవితాల్లో గొప్ప కార్యములు చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, మన జీవితాల్లో కూడా గొప్ప కార్యములు దేవుడు చేయబోతున్నాడు. ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాల్లో కూడా కంటికి కనబడిన, చెవి కనబడిన, హృదయానికి అర్థం కానటువంటి గొప్ప గొప్ప ఆశీర్వాదములు, గొప్ప గొప్ప కార్యములు మీ జీవితంలో దేవుడు చేయనుగాక. మీ ఆత్మ సంతోషముతో ఉల్లసించునుగాక. ప్రాణాత్మ దేహములకు ధైర్యము, పరిపూర్ణ విశ్వాసము కలుగునుగాక. దేవుని యొక్క మహత్తరమైన కృపను జ్ఞాపకం చేసుకున్నట్టు వలన దేవుని యొక్క దయ, దేవుని యొక్క కనికరం మన మీదకి సమృద్ధిగా వస్తూ ఉన్నది ప్రియులారా. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన తండ్రి, మీ స్తోత్రాలు. మీ సన్నిధానంలో చేరిన మనందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సంపూర్ణ ఆయుష్ను, ఆయురారోగ్యమును, శుభమును, క్షేమమును మీ కృపలు అనుగ్రహించినందుకై మనం స్తుతిస్తూ ఉన్నాను. అద్వితీయ సత్యదేవుడు, ఆలోచనకర్తవు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవుడు, మాట్లాడే దేవుడు, మహామహిమ కలిగిన మహారాజు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచి వారి జీవితాల్లో మీరు చేసిన అనేకమైన గొప్ప కార్యాన్ని బట్టి కీర్తిస్తున్నాను. మీ బిడ్డల జీవితాల్లో తండ్రి మీరు చేయబోతున్నటువంటి లెక్కలేనన్ని మహిమ కార్యాలను బట్టి కీర్తిస్తున్నాను. ఆయుష్ను, ఆయురారోగ్యం ఇచ్చినందుకు స్తుతిస్తున్నాను. విద్యాబుద్ధుల్లో సహాయం చేసినందుకు స్తుతిస్తూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం శుభం దయచేయమని మీ సన్నిధానంలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.